Welcome to DY news.
Pudur మండల కేంద్రంలో విజయదశమి అంగరంగ వైభవంగా జరిగింది. vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలో విజయదశమి సందర్భంగా పూడూరు గ్రామ ప్రజలు అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు కార్యకర్తలు కులమతాలకు అతీతంగా శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గరికి వెళ్లి అక్కడ పూజలు నిర్వహించి ఆ తర్వాత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులు తదితరులు కలిసి కొంతమంది చిత్రపటాలకు పూలమాలలు వేసి పూలమాలతో అలంకరించి వారందరినీ స్మరించుకుంటూ బీజేపీ నాయకుడు ఎం మల్లేష్ పటేల్ ముదిరాజ్ కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు కూడా పాల్గొన్నారు. అక్కడి నుండి సోమేశ్వర ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దర్శించుకొని ఆ తర్వాత ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకోవటం ప్రారంభించారు.
మంచిగా జర వెళ్తురు పెట్టి తీపిటే ఫోటో సరేనా?
ప్రార్థిత స్వకలేర్యం వధూరిమాం సమేత పశ్చాత సౌభాగ్యమస్మై దత్వా యాతాసం విపరేతనా చందనం చ మహాపుణ్యం పవిత్రం పాపనాశనం ఆపదాహరతే నిత్యం లక్ష్మీర్వర్ధస్వ సంపదాం. ఆచమ్య ప్రాణానాయమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ విష్ణవే నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్రీ గోవింద గోవింద. శ్రీమద్భగవతో మహాపురుషస్య విష్ణోరాజ్ఞయా ప్రవర్ధమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరహ కల్పే వైవంత్రే కలియుగే ప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యాం దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలిమాసికే బౌద్ధావతారే రామక్షేత్రే అస్య వర్తమానేన వ్యావహారిక శ్రీ విశ్వావసునామ సంవత్సరస్య దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీనమాసే శుక్లపక్షాద్య దశమంతో వాసరः వాసరస్థో శుభవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాతృగోత్రోద్భవస్య
గంధాసర్పయామి, అక్షతాం సమర్పయామి, కుంకుమ సమర్పయామి, సమర్పయామి, పుష్పై పూజయామి.
సురేశమయతే పాపం శమిశత్రువినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శని.
నాశనం అర్జునస్సుధారే రామస్య ప్రియదర్శనం.
నారాయణాయ విద్మహే దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఇలకు
మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
కొబ్బరికాయ ఉందా? నారాయణాయ నమః కుంకుమ పూజయామి. శ్రీశాయ నమః కుంకుమ పూజయామి. శ్రీకంఠాయ నమః కంఠ పూజయామి. శ్రీకంఠాయ నమః ముఖం పూజయామి. స్వామి దగ్గర పెట్టు. కొంచెం ప్రచోదయాత్. శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో మానవ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. సుగంధ పరిమళ పుష్పం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. పుష్పై పూజ కొరతణుబా.
నానాగోత్రోద్భవస్య దేశ సంరక్షణార్థం గ్రామ ప్రజ సంరక్షణార్థం మంగళమానిరాజన దీపం దర్శయామి.
కొంచెం అక్కడ కొంచెం వేయండి అక్షంత.
ఆట ముగిసిన.
రాజ్ భాయ్ కర్ రాజ్ భాయ్ అరే లాడు సరే
రండి అన్నేడి.
చల్ నవీన్ పోనా ఎక్కడనా?
ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులంతా అనైక్యంగా ఉన్న కారణంగా ఈ దేశానికి స్వతంత్రం కోల్పోయామనే ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం హిందూ సంఘటన నిర్మాణం చేయడం కోసము మన దేశాన్ని మనమే పరిపాలన చేయాలి, మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తులంతా కలిసి ఉండాలి. ఈ దానివల్ల హిందువులంతా ఎక్కడైతే కలిసి ఉంటారో అక్కడ ఎట్లాంటి సమస్యలు రావు, ఎట్లాంటి గొడవలు రావు. హిందువులు కలిసి లేని ప్రాంతాలు ఏవైతున్నాయో అవన్నీ అన్య మతాల యొక్క వాళ్ళ యొక్క మతం పెరిగిపోయి వాళ్ళ యొక్క సంఖ్య పెరిగిపోయి అక్కడ మన హిందువుల పైన, మన స్త్రీల పైన, మన గుడుల పైన, మన జాతి పైన దాడులు చేసి ఈ దేశాన్ని కబలించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికోసము ప్రపంచంలో అనేక దేశాలు మనం చూస్తున్నాం. అన్ని కూడా క్రైస్తవ దేశాలు, అదేవిధంగా ఇస్లాం దేశాలు కావడానికి కారణము మా మతం ఒక్కటే ముక్తి మార్గమును వాదం హింసల కగును కారణం, కుల భేదాలకు మత మార్పిడులకు మట్టు బెట్టగా కదలుదాం అనే ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయంసేవక సంఘము ప్రారంభించబడింది. ఇందులో దీనికి కులాలకు కానీ, ఎట్లాంటి వర్గ భేదాలకు కానీ, అట్లాగే భాషా భేదాలకు కానీ, ఎట్లాంటి వేటికి అతీతంగా పనిచేస్తుంది. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటిది కాదు. ఇది మనకు స్వతంత్రం రాకముందే ప్రారంభించబడింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనం హిందువులంతా కలిసి ఉండాలి. మంచి మంచి వ్యక్తులు అంటే ఉదయం లేచి స్నానం చేసి గుడికి పోయి పూజ చేసి.
అనే కాకుండా ఈ జాతి మొత్తం నాది, ఈ కుటుంబము అంటే నా ఈ జాతి నాది అనేటువంటి భావన ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళే హిందువులు. హిందువులు అంటే బొట్టు పెట్టుకొని తిరగడం కాదు, మన జాతి పైన, మన గుడుల పైన, మన స్త్రీల పైన ఎవరైతే దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళందరినీ ఖండించడం కోసం అవసరమైతే దండించేటటువంటి స్థితికి మనము ఎదగాలి. దానికోసమే ప్రతిరోజు ఉదయం సంఘస్థానంలో శాఖ అనే పేరుతోటి వ్యాయామం చేయడం, దండ నేర్చడం, అంటే కర్రసాము నేర్చుకోవడం, కరాటే నేర్చుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల శరీరం దృఢంగా ఉంటుంది. తద్వారా మానసిక స్థైర్యం పెరుగుతుంది. ఎవరైతే స్వామి వివేకానంద అన్నట్టుగా ఎవరైతే శరీరము ఉక్కు శరీరము, ఇనుప కండరాలు, ఉక్కు శరీరం కలిగినటువంటి వ్యక్తులు మాత్రమే ఈ దేశాన్ని శాసించగలుగుతారు. కాబట్టి నాకు ఒక 100 మందిని ఇవ్వండి అని చెప్పాడు అప్పుడు ఆనాడు వివేకానంద స్వామి. స్వతంత్రం నేను దాన్ని తీసుకొస్తాను, నాకు 100 మంది యువకులు కనుక ఇచ్చినట్టయితే నేను స్వతంత్రం తీసుకొస్తానని చెప్పాడు. ఆనాడు 100 మంది కూడా లేరు. ఎందుకంటే నా హిందూ జాతి అనేటువంటి పదం వాడితే హిందూ అనేటువంటి పదం పాడడానికి చాలా సిగ్గుపడేవారు. ఒక ఆనాడు నెహ్రూ గారు నన్ను హిందూ అనకండి, గాడిద అనండి అనేటువంటి స్థితిలో మాట్లాడినటువంటి వ్యక్తులుగా ఆనాడు అంత గొప్ప వ్యక్తులే హిందూ అంటే భయపడేటువంటి స్థితిలో ఈ నా జాతి మెలిగిపోయింది. కాబట్టి అట్లాంటి స్థితి నుంచి ఈనాడు ఇట్లాంటి స్థితికి తీసుకురావడానికి కారణం రాష్ట్రీయ స్వయం సేవక సంఘం. కాబట్టి ఈనాడు 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని సంఘము ఈనాడు ప్రపంచంలో అత్యంత గొప్పనటువంటి స్వచ్ఛంద సేవా సంస్థగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘము 140 దేశాల్లో సంఘం నడుస్తూ ఉంది. కాబట్టి కోట్లాది మంది హిందువులంతా దీంట్లో భాగస్వామి కావాలి. ప్రతి గ్రామంలో ఆర్ఎస్ఎస్ శాఖను నిర్మాణం చేయాలి. తద్వారా మన కుటుంబము, మన గ్రామము దేశభక్తి అనే పేరుతోటి సంఘము ముందుకు తీసుకెళ్తుంది. దీనికి ఎవరి కూడా ఈ మతానికి ఆ మతానికి వ్యతిరేకమని ఎక్కడా లేదు. హిందూ సంఘటనే సర్వశ్రేష్టమైనటువంటిది. దేశరక్ష సమం పుణ్యం, దేశరక్ష సమం వ్రతం, దేశరక్ష సమం యాగో దృష్టో నైవచ నైవచ. దేశరక్షణే సర్వశ్రేష్ఠ కార్యము. కాబట్టి ఆ యొక్క దేశరక్షణ అనేటువంటి సర్వశ్రేష్ఠ కార్యంలో మనమంతా భాగస్వాములం అవుతామని ఈనాడు విజయదశమి సందర్భంగా అందరికీ శుభాభివందనాలు. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సదా వత్సలే మాతృభూమే త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదర్తే పతద్వేషకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం శుభామాశిషం దేహి తత్పూర్తయేత్. అజయ్యాంచ విశ్వస్య దేహీశ శక్తిం సుశీలం జగత్యేన నమ్రం భవేత్. శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం స్వీకృతం న సుగం కారయేత్. భారత్ మాతా కీ జై. 1 2 3. భజన.
దసరా శుభాకాంక్షలు. ఇప్పుడు మన గ్రామంలో ఇలా చేసుకుంటుందంటే ఏ పార్టీకి సంబంధించింది కాదు. మన గ్రామస్తులంతా ఒక సంఘం కార్యక్రమం హిందూ దాని గురించి అనేది వీళ్ళు పెట్టుకున్నారు. దీనికంతా మనం సంఘీభావం తెలిపిండు. ఇక్కడ ఉన్నందుకు మీరందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి మనం ప్రోత్సాహం చేయాల్సిన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి, ఎందుకంటే మనం ఆర్ఎస్ఎస్లో చేరాల్సిన వ్యక్తిగా అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి ఇటువంటి కార్యక్రమము నిర్వహించుకోవాలి. మనం ఏందో మనం చూపెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇటువంటి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.